శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి అంశం ఏమిటి అంటే అండి, పంచారామ క్షేత్రాల్లో త్రిలింగ క్షేత్రాల్లో ఒకటైనటువంటి శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ యొక్క దేవస్థానం కోసం ఎంత చెప్పుకున్నా కూడా మనం చాలా తక్కువేనండి. ఎందువల్ల అంటే మన అదృష్టం ఏమిటి అంటే ఒక్క దర్శనం చేసుకున్నంత మాత్రానే స్వామివారు జీవన సౌఖ్యాన్ని, భోగాన్ని, మోక్షాన్ని కూడా ఇచ్చేటువంటి క్షేత్రం ఏదైనా ఉందా ఈ బ్రహ్మాండ క్షేత్రాల్లో అంటే అది ఒక దక్షారామ క్షేత్రంలోనే సాధ్యపడుతుంది. ఎందువల్ల అంటే ఒకానొక సందర్భంలో వ్యాస మహర్షిని పరీక్షించడానికి విశ్వేశ్వరుడు వ్యాసుడికి తన శిష్యులందరికీ కూడా భిక్ష దొరకకుండా చేసేట. ఆ విషయం తెలుసుకున్నటువంటి మహర్షి కాశీక్షేత్రాన్ని శపించడానికి సిద్ధమవుతాడు. అప్పుడు అన్నపూర్ణాదేవి సామాన్యమైనటువంటి ముత్తైదువులా వచ్చి ఈ యొక్క శిష్యులకి అలాగే వ్యాస మహర్షికి కూడా భోజనం పెట్టిందిట. పెట్టేటప్పటికీ ఈ విషయం తెలుసుకున్నటువంటి విశ్వేశ్వరుడు కాశీని శపించడానికి సిద్ధపడ్డ వ్యాసుడి మీద కోపపడి విశ్వేశ్వరుడు, మునివైనా నీలో తామసం మాత్రం పోలేదు, ఆ తాపసం పోలేదు కాబట్టి కాశీలో భోగులకు మాత్రమే స్థానం లేదని కాశీ పట్టణాన్ని విడిచి వెళ్ళమని ఆజ్ఞాపన చేశాడు. అప్పుడు విశ్వేశ్వరుడు ఆగ్రహానికి గురైనటువంటి వ్యాసుడు చాలా బాధపడగా, అప్పుడు బాధపడవద్దు, ఎందువల్ల అంటే దక్షారామ క్షేత్రం అంటే దక్షిణ కాశీ, దక్షారామంలో నువ్వు స్వామిని సేవించినట్లయితే ఇహంలో భోగం పరంలో మోక్షం కూడా లభిస్తుంది. పూర్వం ఒకానొక సందర్భంలో తారకాసురుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించినటువంటి సమయంలో కుమారస్వామి చేత ఖండింపబడినటువంటి శకాలాలలో ఒకటి ఇక్కడ పడింది. అది తెలుసుకున్నటువంటి సప్తర్షులందరూ కూడా సప్త గోదావరి పాయలతో అభిషేకం చేద్దాము అని చెప్పి వస్తున్నటువంటి సమయంలో దుర్య మహర్షి అడ్డుకుని వారించగా అదే సమయంలో తెల్లవారిపోయింది. మొదటగా సూర్య భగవానుడు అభిషేకం చేశాడు స్వామివారికి. ఋషులు అందరూ కూడా వ్యాస భగవానుడు వాళ్ళందరినీ కూడా శాంతింపజేసి అంతర్వాహినిగా ఈ యొక్క సప్తగోదావరిని మార్చి పుష్కరిణిలో కలిసేలా చేశాడు. ఈ సతీదేవి తండ్రి ఒకానొక సందర్భంలో ఒక పెద్ద యజ్ఞాన్ని కూడా తలబెట్టి అందరినీ కూడా పిలిచాడు. అందరినీ పిలిచి దేవతలందరినీ కూడా అల్లుడైనటువంటి పరమేశ్వరుణ్ణి మాత్రం పిలవకుండా వదిలేశాడు, ఆహ్వానం లేకుండా.
తండ్రి చేస్తున్న యజ్ఞానికి వెళదామని సతీదేవి శివుణ్ణి అడుగుతుంది. పిలవని పేరంటానికి వెళ్ళడం సరికాదని చెప్పేటప్పటికీ సరే భర్త రాకపోయినా నేను వెళదాము అనుకుని ఒంటరిగా వెళ్ళడానికి నిర్ణయించుకుంది సతీదేవి. తల్లిదండ్రులు కదా ఆదరిస్తారు తనని అనుకుని అక్కును చేర్చుకుంటారనుకుని సతీదేవి దక్షవాటికలో ఘోర అవమానానికి ఎదురైంది. తన భర్తను నిందించడం భరించలేకపోయి అక్కడికక్కడే ప్రాణత్యాగం చేసింది. దాక్షాయినీదేవి కాలి బొటకన వేలుతో నేల మీద రాసి యోగాగ్ని సృష్టించి ప్రాణత్యాగం చేసుకుంది. సతీ వియోగాన్ని భరించలేనటువంటి పరమేశ్వరుడు తన జటాజూటం నుండి వీరభద్రుణ్ణి సృష్టించాడు. సృష్టించి దక్షయజ్ఞాన్ని భగ్నం చేయమని ఆజ్ఞాపించాడు. భస్మీపటలమైనటువంటి సతీదేవి సూక్ష్మ శరీరాన్ని తన భుజాల మీద వేసుకుని నటరాజస్వామి విలయతాండవం చేస్తున్నాడు. శివుణ్ణి మామూలు స్థితికి తీసుకురావడానికి మహావిష్ణువు తన చక్రంతో ఖండ ఖండాలుగా చేశాడు. ఆ భాగాలు 18 చోట్ల పడ్డాయి. అవియే శక్తిపీఠాలుగా ఏర్పాటయ్యాయి. మనకి ద్రాక్షారామ క్షేత్రంలో 12వ శక్తిపీఠం అమ్మవారు మాణిక్యాంబాదేవిగా విరాజిల్లుతూ ఉంటుంది. అందువల్లే ఇక్కడ ఏ మానవాళి అయితే ఒక్కసారి దర్శనం చేసుకున్నంత మాత్రానే యోగము మోక్షము కూడా లభిస్తాయి. త్రిలింగ క్షేత్రాల్లో ఒకటి, పంచారామ క్షేత్రాల్లో ఒకటి. మనకి త్రిలింగ క్షేత్రాలు ఏవి అంటే అండి, శ్రీశైలము మరియు కాళేశ్వరము, దక్షారామము. వాడిక భాషలో ఈ యొక్క దక్షారామం కాస్త ద్రాక్షారామగా అయింది. అందువల్లే ఇప్పుడంతా కూడా వాడిక భాషలో ద్రాక్షారామగా ఉంది కాబట్టి మనకి ద్రాక్షారామ భీమేశ్వరుడు అనడం అయితే మనకైతే జరుగుతోందండి. మరి ఇక్కడ రోజు కూడా చతుర్వేదాలు కూడా పారాయణ జరుగుతూ ఉంటుంది. కాలభైరవుడు మొదలైనటువంటి దేవతలందరూ కూడా చక్కగా కొలువైనటువంటి తీరం ఏదైనా ఉందా అంటే మనకి ద్రాక్షారామ క్షేత్రం చాలా విశేషమైనటువంటిది. అలాగే ఈ కార్తీక మాసంలో ఎవరైతే స్వామివారిని అభిషేకం చేసుకుంటారో, అర్చన చేసుకుంటారో, అలాగే దర్శనం చేసుకుంటారో వారికి చాలా విశేషమైనటువంటి ఫలితం అది కూడా లభిస్తుందండి. ఎందువల్ల అంటే ఉత్తర రోజుల్లో కంటా కూడా నకార్తీక సమోమాస అంటే శివకేశవులు ఇద్దరు క్షేత్రం అండి. ఇది క్షేత్రపాలకుడు మనకి లక్ష్మీనారాయణ స్వామివారు. ఇక్కడ ఆ స్వామిని దర్శనం చేసుకుని మరి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కూడా దర్శనం చేసుకుని చండీశ్వర స్వామి వారిని కూడా దర్శనం చేసుకోవడం వల్ల, అలాగే మరియు నవగ్రహాలు, అలాగే భీమసభ, నమూనా ఆలయము మొదలైనటువంటివన్నీ కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తాయండి. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా చాలా విశేషమైనటువంటి శక్తి లభిస్తుంది. ఆ యొక్క ఆంజనేయ స్వామిని ఎవరైతే ఒక్కసారి దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా శత్రు భయాలు, అలాగే దుష్ట ప్రయోగాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. సుబ్రహ్మణ్యేశ్వరుని చూడండి, నేను ఇప్పుడు మీకు స్వామివారి దర్శనాన్ని అయితే మేము చేయిస్తున్నాము. ఇక్కడ మనకి సప్తమాతృకలు చక్కగా ఎవరైనా సరే మన క్షేత్రానికి వచ్చినప్పుడు చక్కగా చుట్టూ కూడా ఉండేటువంటి దేవీ దేవతలందరినీ కూడా మనం స్వామివారిని దర్శనం చేసుకుని మరియు ఆ యొక్క అమ్మవారిని కూడా చక్కగా శక్తిపీఠాల్లో ఒకటి మనం చెప్పుకున్నాం చూసారా. అలాగే స్వామివారిని దర్శనం చేసుకుని, అమ్మవారిని దర్శనం చేసుకుని మనం ఏదైనా అనుష్ఠానం కానీ, అలాగే జపం కానీ, ఒక అభిషేకం కానీ, దానం కానీ ఇక్కడ చేసుకోవడం వల్ల మనం కాశీలో చేస్తే ఎంతైతే ఫలితం వస్తుందో అంతకంటే రెట్టింపైనటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్పి ఈ యొక్క క్షేత్రం యొక్క వివరణంతా కూడా మనకి తెలియచేయడం జరిగింది. మరి మన భీమేశ్వర స్వామి వారిని ఇప్పుడైతే నేను మీకు దర్శనం చేయిస్తున్నాను. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకోండి. విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అందరూ చెప్పండి, దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ భీమనాథ నమోస్తుతే. అమ్మవారిని కూడా నమస్కారం చేసుకోండి. శక్తిపీఠాల్లో ఒకటి అమ్మవారు. అలాగే మరి ఇంకా అనేకమైనటువంటి వీడియోలు మీకు అన్నీ వస్తాయి. 108 లింగాలు కూడా వస్తాయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఈ యొక్క స్వామివారిని దర్శనం చేసుకుని తరించగలరు. హరి ఓం తత్సతు.